సూర్య నమస్కారాల వెనక ఉన్న సైన్స్. సూర్య నమస్కారాలలో పన్నెండు ఆసనాలు ఉంటాయి. వీటిని ఉదయాన్నే సూర్యకాంతిలో చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇది. Vitamin D. ఉదయాన్నే సూర్యకిరణాలు శరీరంపై పడటం వల్ల ఎముకల పుష్టికి అవసరమైన విటమిన్ డి లభిస్తుంది. ఇది కాల్షియం గ్రహణ శక్తిని పెంచుతుంది. సర్కాడియన్ రిథమ్. ఉదయాన్నే సూర్యుణ్ణి చూడటం మరియు శారీరక శ్రమ చేయడం వల్ల మన శరీరంలోని బయలాజికల్ క్లాక్ క్రమబద్ధమవుతుంది. దీనివల్ల రాత్రిపూట మంచి నిద్రపడుతుంది. రక్తప్రసరణ. ఈ పన్నెండు భంగిమల వల్ల శరీరంలోని ప్రతి కండరానికి, అవయవానికి రక్తప్రసరణ మెరుగుపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండోక్రైన్ గ్రంథుల పనితీరు. సూర్య నమస్కారాలు చేయడం వల్ల థైరాయిడ్, పిట్యూటరీ వంటి గ్రంథులు ఉత్తేజితమవుతాయి. ఇది హార్మోన్ల సమతుల్యతను కాపాడుతుంది. శ్వాసక్రియ మెరుగుదల. ప్రతి ఆసనంలో శ్వాస తీసుకోవడం మరియు వదలడం అనే ప్రక్రియ ఉంటుంది. దీనివల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం పెరిగి రక్తంలోని ఆక్సిజన్ స్థాయి పెరుగుతుంది.
సూర్య నమస్కారాలు చేసేటప్పుడు మంత్రాలను ఉచ్చరించడం వల్ల కలిగే ప్రకంపనలు మన మెదడుపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. సూర్య నమస్కారాల్లోని ఆ పన్నెండు ఆసనాల పేర్లు మరియు వాటిని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ వివరించమంటారా? అయితే వినండి. సూర్య నమస్కారాల్లోని పన్నెండు భంగిమలు, వాటికి సంబంధించిన మంత్రాలు మరియు అవి ఎలా చెయ్యాలో ఇక్కడ స్టెప్ బై స్టెప్ చూడండి. ఇవి చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస ఉంచడం చాలా ముఖ్యం. సూర్య నమస్కారాలు పన్నెండు దశలు. ఒకటవ దశ ప్రణామాసనం. జపించాల్సిన మంత్రం ఓం మిత్రాయ నమః. నేరుగా నిలబడి రెండు చేతులను నమస్కారముద్రలో ఉంచాలి. రెండవ దశ హస్త ఉత్తానాసనం. మంత్రం ఓం రవయే నమః. శ్వాస తీసుకుంటూ రెండు చేతులను పైకి ఎత్తి వెనుకకు కొంచెం వంగాలి. మూడవ దశ పాదహస్తాసనం. మంత్రం ఓం సూర్యాయ నమః. శ్వాస వదులుతూ ముందుకు వంగి చేతులతో నేలను తాకాలి. మోకాళ్లు వంచకూడదు. నాలుగవ దశ అశ్వసంచాలనాసనం. మంత్రం ఓం భానవే నమః. శ్వాస తీసుకుంటూ కుడికాలును వెనుకకు చాపి ఎడమకాలును వంచి ముందుకు చూడాలి.
ఐదవ దశ పర్వతాసనం. మంత్రం ఓం ఖగాయ నమః. శ్వాస వదులుతూ ఎడమకాలును కూడా వెనకకు తీసుకెళ్లి శరీరాన్ని పర్వతంలా పైకెత్తాలి. ఆరవ దశ అష్టాంగ నమస్కారం. మంత్రం ఓం పూష్ణే నమః. శ్వాసను కుంభించి అంటే ఆపి మోకాళ్లు, రొమ్ము, గడ్డం నేలకు తగిలేలా ఉంచాలి. ఏడవ దశ భుజంగాసనం. మంత్రం ఓం హిరణ్యగర్భాయ నమః. శ్వాస తీసుకుంటూ తల, ఛాతీ భాగాలను పాము పడగలా పైకి ఎత్తి వెనకకు చూడాలి. ఎనిమిదవ దశ పర్వతాసనం. మంత్రం ఓం మరీచయే నమః.
మళ్లీ శ్వాస వదులుతూ శరీరాన్ని పైకి లేపి పర్వతముద్రలోకి రావాలి. తొమ్మిదవ దశ అశ్వసంచాలనాసనం. మంత్రం ఓం ఆదిత్యాయ నమః. శ్వాస తీసుకుంటూ కుడికాలును ముందుకు రెండు చేతుల మధ్యలోకి తేవాలి. పదవ దశ పాదహస్తాసనం. మంత్రం ఓం సవిత్రే నమః. శ్వాస వదులుతూ ఎడమకాలును కూడా ముందుకు తెచ్చి పాదాల పక్కన ఉంచి ముందుకు వంగాలి. పదకొండవ దశ హస్త ఉత్తానాసనం. మంత్రం ఓం అర్కాయ నమః. శ్వాస తీసుకుంటూ నిటారుగా నిలబడి చేతులను పైకి ఎట్టి వెనకకు వంగాలి.
పన్నెండవ దశ ప్రణామాసనం. మంత్రం ఓం భాస్కరాయ నమః. శ్వాస వదులుతూ తిరిగి సాధారణ స్థితికి వచ్చి నమస్కారముద్రలో నిలబడాలి. గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయాలు. సమయం: వీటిని ఉదయాన్నే ఖాళీ కడుపుతో చేయడం అత్యుత్తమం. ఏకాగ్రత: ప్రతి భంగిమలో శ్వాస పీల్చడం ఇన్హేల్, వదలడం ఎక్స్హేల్ అనే క్రమాన్ని సరిగ్గా పాటించాలు. వేగం: ప్రారంభంలో నెమ్మదిగా చేస్తూ అలవాటయ్యాక వేగం పెంచవచ్చు. గమనిక: వెన్నెముక సమస్యలు లేదా తీవ్రమైన అనారోగ్యమున్నవారు నిపుణుల సమక్షంలోనే వీటిని ప్రాక్టీస్ చేయడం మంచిది. సూర్య నమస్కారాలు కేవలం శారీరక వ్యాయామమే కాదు, అవి మన అంతరాత్మను పరమాత్మతో అనుసంధానించే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. సూర్య నమస్కారాలతో మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం ఆదిత్యాయ నమః.